TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
దేవీ శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా అంబేద్కర్ Konaseema జిల్లా కేంద్రం అమలాపురంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారు పదవ రోజు బుధవారం శ్రీ మహిషాసుర మర్దిని దేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ నేపథ్యంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి వైశ్య సంఘం మరియు ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమాల్లో భాగంగా ఆలయం వద్ద లలితా పారాయణం చేపట్టారు. తదుపరి ముగురమ్మల మూలపుటమ్మ అనే అంశంపై గురు సహస్రావధాని డాక్టర్ కడిమెళ్ల వరప్రసాద్ చేసిన ఆధ్యాత్మిక ప్రవచనం భక్తులను విశేషంగా ఆకట్టుకుంది. ఈ కార్యక్రమానికి నంబూరి సత్యనారాయణమూర్తి, నంబూరి నరేష్, కొమ్మూరి ప్రసాద్, అప్పన వీరన్న, పచ్చిగోళ సోమరాజు, నూలు శ్రీనివాసు, వరదా సూరిబాబు, నంబూరి త్రిపుర, అప్పన సువర్ణ, పచ్చిపులుసు పద్మ, పచ్చిగోళ్ల సత్యశ్రీ తదితరులు తమ సేవలను అందించారు.
చేయడంలోనే ఉంటుంది. ఎంత ఏదో ఎవరు చెప్పలేరు. మాకు వరం ఇచ్చారు, ఇచ్చేసావా? ఇంక వీళ్ళు చెప్పే అవకాశం ఉండదు. చావకుండా ఉండాలంటే పుట్టకుండా ఉండాలి. ఎవరికి పనిచేస్తుందో మరి నేను మారిపోతుంది, దొంగలు పెరిగి తరువు పెరుగుతున్నాను. విష్ణుమూర్తి.
శ్రీమాతృగురుభ్యాం సభాయై చ నమః. వాసవి కన్యకా పరమేశ్వరి. మహిళల్లో మహిళా సాధికారత అనే మాటలు ఇవాళ మనం చాలా ఎక్కువ వింటున్నాం. మహిళల్లో తిరుగుబాటుతనం, మహిళల్లో తనలో ఉండేటువంటి శక్తిని పైకి ప్రచోదన చేయడం, ఇలాంటివన్నీ కూడా మానవ రూపంలో ఉండి లోకానికి మొట్టమొదటిసారిగా తెలియజేసినటువంటి ఒక శక్తి స్వరూపణ ఎవరు ఉంటే కన్యకా పరమేశ్వరి. ఆ తర్వాత ఈ మహిళల్లో కూడా ఓ నేను ఉన్నాను, నాకు బలం ఉంది, నాకు ఆత్మబలం ఉంది అని మహిళా చైతన్యం అనేది ఏర్పడింది. అందుకు పరమేశ్వరి మానవ స్త్రీ మానవ స్త్రీలందరూ కూడా ఖచ్చితంగా పరమేశ్వరిని అంటే కన్యకా పరమేశ్వరిని ఆదర్శంగా తీసుకోవాలి. తిరుగుబాటుతనం ధర్మానికి, అధర్మం వచ్చి ధర్మానికి గ్లాని కలిగిస్తూ ఉంటే ఏ రకంగా తిరుగుబాటు చేయాలి అనేది ముందుగా నేర్పినటువంటిది మనకి కన్యకా పరమేశ్వరి. ఆ కన్యకా పరమేశ్వరి యొక్క దేవాలయంలో ఈ నవరాత్రులు శ- శరన్నవరాత్రములు, దేవీ నవరాత్రములు అంటాం. వీటిని చాలా బ్రహ్మాండంగా చేస్తూ ఉన్నారు. ఈ రోజునైతే అమ్మవారికి మహిషాసుర మర్దిని యొక్క స్వరూపం, ఆ అవతారం స్పష్టంగా మనకి చాలా అందంగా ఆ అలంకారం చేయడం జరిగింది. మహిషాసుర మర్దిని అంటే మహిషము అంటే అజ్ఞానం అన్నమాట. ఎక్కడ అజ్ఞానం ఉంటుందో అజ్ఞానం గనక జ్ఞానం మీద విజృంభిస్తే దాన్ని అణగద్రొక్కాలి, పూర్తిగా నశింపచేయాలి అని లోకానికి చెప్పింది మహిషాసురమర్దిని స్వరూపంలో ఆ శ్రీమాత, ఆ శ్రీ మహారాజ్ని. ఆ శ్రీమాత యొక్క అనుగ్రహం మనందరికీ కూడా కలగాలి, ముఖ్యంగా మహిళా లోకానికి కలగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నేను అమలాపురం కోనసీమ జిల్లాలో పుట్టడం నాకు చాలా అదృష్టం అండి. ఇక్కడ ఉండడం వల్ల మన వాసవిమాత గుడిలో చాలా చాలా మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారండి. మన ఉత్సవ కమిటీ వాళ్ళు, వయసు సంఘం వాళ్ళు కూడా అన్ని కార్యక్రమాలు బాగా ఏర్పాటు చేస్తున్నారండి. మొదటి రోజు అయితే నూట ఎనిమిది మహిళల చేత కలస కలసాలు పట్టుకుని ఊరేగుతూ జయ వాసవిమాత అంటూ అందరూ చాలా అందంగా వచ్చామండి అందరం కూడాను. తర్వాత మనకి పిల్లల చేత కలస పూజలు, సరస్వతీదేవి పూజలు అన్నీ నిర్వహించారండి. మాకు మొన్న వాసి సిస్టర్స్ బెంగళూరు నుంచి ఆవిడ వచ్చారండి. పామని నాగమణి గారు వచ్చారండి. మాకు కోలాటాలు, పాటలు, ఆ రోజు లక్ష్మీదేవి అలంకారం జరిగిందండి. చాలామంది భక్తులు వచ్చి అందరూ చాలా బాగా ఆనందించి వెళ్ళారండి. మాకు ఉత్సవ కమిటీ వాళ్ళు, వైశ్య సంఘం వాళ్ళు చాలా మంచి మంచి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారండి. మేము ప్రతి వారం శుక్రవారం కూడా, నేను భక్తమండే ప్రెసిడెంట్ అండి. నేను ప్రతి శుక్రవారం కూడా పారాయణ చేసుకుంటామండి. చాలామంది సభ్యులు వస్తారండి. అందరికీ కూడా మా కృతజ్ఞతలండి. జై వాసవి.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.